నమస్తే, న్యూస్ కి స్వాగతం. రాష్ట్రంలో పేదవాడి అనారోగ్య కష్టాన్ని పూర్తిగా తొలగించలేకపోయినా ప్రజాప్రతినిధిగా తాను ప్రభుత్వం కూడా బాధ్యత వహించి సహకరిస్తోందని రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ బూరుగుపల్లి శేషారావు అన్నారు. ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకున్న నిడదవోలు నియోజకవర్గం పరిధిలోని 29 లబ్ధిదారులకు 33 లక్షల రూపాయల సహాయ నిధి చెక్కులు పంపిణీ చేసిన అనంతరం శేషారావు అన్నారు.
గతంలో వారు అనారోగ్యం పాలై వారు వైద్య సహాయం తీసుకుని వాళ్ళకి అయినటువంటి ఖర్చుల్ని మళ్ళీ రియంబర్స్మెంట్ చేయడానికి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుండి ఈ రోజున 29 మందికి 33,78,000 రూపాయలు వారికి ఆర్థిక సహకారం అందించడం జరిగింది. ఈవేళ ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఈ సంవత్సర కాలంలో ఈ రాష్ట్రంలో చూసుకుంటే లక్షలాది మంది ప్రజానీకానికి వారు ఆరోగ్యశ్రీలో ఉంటే ఆరోగ్యశ్రీలో చేయించుకుని ఆరోగ్యశ్రీలో కవర్ కాకుండా వేరే రకమైన వ్యాధులు కానీ లేకపోతే వాళ్ళు అక్కడ వాళ్ళ యొక్క సౌలభ్యం కోసం వైద్య సహాయం తీసుకుని వారు చెల్లించినటువంటి బిల్లుల్లో వారు మళ్ళీ రియంబర్స్మెంట్ కోసం క్లెయిమ్ చేస్తే వారందరికీ కూడా ఓ ప్రక్కన ఆర్థిక లోటుపాట్లు ఉన్నప్పటికీ, ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ ఎక్కడా కూడా ప్రతి మనిషి యొక్క ఆరోగ్యం ఈ రాష్ట్రంలో మాది బాధ్యత, మా ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని బాధ్యత అని మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతో ఎక్కడా కూడా డబ్బు గురించి వెరవకుండా వాళ్ళు ఏదైతే ఆర్థిక సహకారం రియంబర్స్మెంట్ కోరుతా ఉన్నారో దాన్ని అందించడం. ఈవేళ ప్రతి పేదవాడు, ప్రతి ఒక్క మనిషి రాష్ట్రంలో గుండె మీద చెయ్యేసుకుని ఆపత్కాలం వచ్చినా కూడా ఈ ప్రభుత్వం మాకు అండగా ఉంది, రాత్రనక పగలనక మమ్మల్ని కనిపెట్టుకుని కాచుకుంటుంది అనేటటువంటి ఒక మంచి అభిప్రాయం ప్రజల్లో ఉండేటటువంటి విధంగా ఇవాళ ఈ ఆర్థిక సహకారం ఉపయోగపడతా ఉంది. దీనివల్ల ఎన్నో కుటుంబాలు వారికి వచ్చినటువంటి సమస్యను కష్టాన్ని అయితే పూర్తిగా మనం తీసేయలేం, కానీ వాళ్ళ కష్టంలో ఇక్కడ ప్రజాప్రతినిధులుగా మేము భాగస్వాములం, అట్లాగే ప్రభుత్వం కూడా భాగస్వామ్యం తీసుకుని వారి యొక్క కష్టాన్ని తగ్గించేటటువంటి ప్రయత్నం ఇది ఒక గొప్ప ప్రయత్నంగా నేను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.